ఆర్జీవన్న నమస్తేనా?
ఎస్ చెప్పండి.
ఏం చెప్పండి, ఎట్లా పరిస్థితి, ఏంది కథ? నాకిచ్చుకొని మనం పోయేట్టుగా ఉండేట్టున్నది.
నా పరిస్థితి
మేమేమో కండువా పోయ్, కండువాలు ఏం మీకేం కళ్ళు మింగినాయా అంటే అట్టా ఏం కథ? ఏమిరా ఇసిరా రే, రాబోయే రోజుల్లో మీకు తుడుచుకునే దానికి కూడా ఇదే అక్కరవుతుంది.
అది
చెప్పయ్యా.
ఇందాకే బాగున్నావు కండువ లేకుండా. I think
అవునా? అంటే కండువా వద్దా?
అది పెద్ద ఇంపాక్ట్ ఉండదు, అంటే మనిషి మీద రాష్ట్రంలో కూడా పెద్ద ఇంపాక్ట్ లేదు.
అట్ట కాదు ఆర్జీవన్న, మనకి ఇది లేనిది మనకు భవిష్యత్తు లేదు. అన్న తుడుచుకోడు కానీ మనం రోజు తుడుచుకుంటానే ఉంటాం దీంతో ఇబ్బందిగా.
భవిష్యత్ దాని టిష్యూ అంటారు తెలుసా?
అవునా?
యా,
అయితే మేము ఒప్పుకోం కదా టిచ్చు అయినా కూడా.
ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నైట్ కూడా జగన్తో మాట్లాడా. జగన్ ఆ పబ్జి మానేసి ఒక పెగ్గేసుకో, it's close అని చెప్పా.
పెగ్గులు మూడేస్తాడా?
మూడా రాజధానులు మూడే, పెగ్గులు మూడేనా?
పెగ్గులు మూడే, రాజధానులు మూడే, పెగ్గులు మూడే, మాత్రలు కూడా మూడే, మూడు మాత్రలే.
I don't know, I don't know, I don't know. మూడే ఏమవుతుంది?
అవి ఏంటంటే లండన్లో డాక్టర్ ఇచ్చిన మూడు మాత్రలే, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి, ఒకటి ఒకటి.
ఏం
మళ్ళా 3 గంటలప్పుడు తలకాయ కూర ఉన్నప్పుడు ఒకటి వేసుకుంటాడు.
దేనికోసం వేసుకుంటారు?
ఆ మూడు మాత్రలు వేసుకోవాల్సిందే, మూడు రంగులు ఉండాల్సిందే. మా బతుకంతా దీంతోనే పోతాందిరా స్వామి ఆర్జీవి.
కానీ జనాల మూడు దొబ్బింది కదా, జనాల మూడు దొబ్బింది.
నువ్వేమో సినిమాలు తీరా అవులే చెప్తా ఉండు, నువ్వేమో సినిమాలు తీరా అంటే అవన్నీ సినిమాలు తెచ్చావు. నాకి వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఏమో మంచి మంచి యాళ్ళు తీసి మమ్మల్ని మింగుతారు. మేము గెలచాలరా అని చెప్పి నీకు నువ్వు బఫూను కాడిపోయినా సరే చిన్న భాష కూడా చూడాలని, చిన్న భాష కూడా చూడాల.
సి లక్ష్మీ ఎన్టీఆర్ నేను తీశాను, చూసి
ఎవరు చూసినాడు రా? నువ్వు చూసావు పోనీ?
నేను చూడను, తీసేటప్పుడే చూడను.
చూసినప్పుడు చూడు ఎంత బఫూను కాడివి నువ్వు. మళ్ళా రివ్యూ ఏంది, మంచి చెడ్డ ఏంది ఏముండదా?
సీమరాజా నీ ఇష్టం, ఇది నా ఇష్టం. ఓకే,
నీకు లెక్కిస్తున్నాం మేము. నీ అటు బఫూన్ నా కొడుక్కి మేము ఇంకా అంటే ఏమి చెప్తారు నువ్వు స్వామి? ఏం మాట నీకేమన్నా అర్థమవుతుందిరా?
ఈ బఫూన్కి డబ్బులు సీమరాజా, ఈ బఫూన్కి డబ్బులు ఇచ్చిన వ్యక్తి కూడా బఫూనే, బఫూన్తో సినిమా తీసుకున్న వ్యక్తి కూడా బఫూనే.
ఎవరా మా వాడు బఫూను డకాయిటు లంగా ఒక అది తట్టుకునేవాడు అనుకో, అయినప్పటికీ కూడా నీకన్నా తెలియలేదంటరా. 10 మంది జనాలు చూడాలరా నువ్వు చేసే సినిమా అవులే.
నేను 10 మంది యూనిట్తోనే పనిచేస్తాను. 10 మంది చూస్తే సరిపోద్ది అంతే.
నువ్వు చెప్పు, ఇంకా ఇంకా చెప్పరా, ఇంకా ఇంకేమన్నా ఉంటే చెప్పు.
నైట్ ఫ్యాన్ పని అయిపోయిందని చెప్పాను నాకు, జగన్ చెప్పాను, నైట్ ఫ్యాన్ అయిపోయింది, నీ ఫ్యాన్స్ కూడా ఎవరు లేరు, అంత పేటిఎం అని చెప్పా.
ఎప్పుడు? పేటే మాకు నేను ఒక బఫు నా కొడుకునే, ఎందుకంటే నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను పనిచేస్తున్నా, మా మంత్రివర్గం పనిచేస్తుంది. ఎందుకంటే కుక్కగా వేసింటే బిస్కెట్లు వేసారు కాబట్టి మేము మరగాలి రా స్వామి. ఇప్పుడు నీకు కూడా కుక్కగా వేసింటే ఇంత అంత వేసుంటారు కదా, నువ్వు మరిగేటప్పుడు ఆ మరగటం ఏందో ఒకరు బాగా చూపించేట్టుగా మరగరా. అవులే కెబాలంటే నువ్వు మరిగితే కదరా నువ్వు.
అనుకో డబ్బులు వచ్చి ఉంటే మళ్ళీ ఒక సినిమా తీసేవాడిని. సో నేను గ్యాప్ ఇచ్చానంటే నాకు గ్యాప్ వచ్చింది. సజ్జల సంచి ఇవ్వలేదు, సజ్జల సంచి ఇవ్వలేదు.
నీకు ఇలా
ఏమైందో తెలియదు. గోవిందా గోవిందా నేను తీసిన సినిమా టైటిల్ ఉంది కదా, అదే జరిగింది. గోవిందా
గోవింద గోవిందానే తీసావు. అయితే నీకు ఎన్ని సంచులు? 3 సంచులు దాకా వచ్చినాయి కదరా నీకా?
నేను లెక్క పెట్టుకోను.
ఏయ్ 3 వచ్చా 4 వచ్చా చెప్పు, లేకంటే తంతే ఆర్డర్ పోతావు చెప్పు. వాయ్ 3 ఇచ్చా కరెక్టే.
3 ఇచ్చాడు, రెండిట్లో డబ్బులు ఇచ్చాడు, మూడిట్లో గొడ్డలు పెట్టాడు.
మూడిట్లో కొట్టలే ప్రాపర్టీలు పోయ్ సినిమాలకు వాడుకోమని చెప్పి పెట్టుంటాడు.
ప్రాపర్టీ లేదు, ప్రాపర్గా ఒప్పుకోకపోతే వేస్తున్నా అన్నట్టు ఇంటి ఇచ్చాడు అంతే.
సరేరా, ఇప్పుడు అవన్నీ వదిలే ఆర్జీవే, ఏది ఏమైనప్పటికీ మనం ఒక మాట మాడం.
రెండు మాట్లాడు తప్పే ఉంది.
నువ్వు ఓయ్ చెప్పిన దానికి అడుగు. నేనేం చెప్తా అంటే రే, ఇప్పుడు మనం గెలుచాం గెలిచామా
నైట్ పెగ్గేసుకున్నప్పుడైతే అనిపిస్తుంది జగన్ కూడా గెలుస్తామని.
అమ్మ నాకు ఒరే అది టీండ్రా స్వామి, ఆ గలాసి టీండ్రా. నీ అమ్మ జీవితం నా మెట్టి బతికేటికి లేదు నా. ఎందుకు నైనా ఈ బతుకు నీ దగ్గర ఇదే
మ్యాజిక్ మూమెంట్స్ సార్, ఇప్పుడే మ్యాజిక్ జరుగుద్ది, ఎలక్షన్లో జరగదు మ్యాజిక్.
అమ్మా ఎంత రాటుగా ఉన్నది ఏందిరా మనిషి నువ్వేమన్నా మోహన్ బాబు రే?
మ్యాజిక్ మూమెంట్స్, కానీ మ్యాజిక్ మూమెంట్స్ ఉన్నావు మీ దగ్గర, మ్యాజిక్ నెంబర్ కూడా రాదు.
అమ్మా వద్దు వద్దు పోరా స్వామి, మనం ఎన్ని గెలుస్తాం చెప్పరా.
ఎన్ని గెలుస్తాం మనం? మూడే.
అమ్మ పోతావా?